మీరేం చేస్తారు, మీ నాన్న దింపమన్నాడు అన్నా సరే అంకుల్ మా నాన్నకు ఫోన్ చేయండి ఒకసారి నేను మాట్లాడతా అని చెప్పి నాన్నకు కానీ అమ్మకు కానీ మీరు ఫోన్ చేసి వాళ్ళు సరే అమ్మా రా అంటేనే మీరు వాళ్ళ బండి ఎక్కాలి. బండి అయినా సైకిల్ అయినా ఏదైనా సరే, లేదా నేను నడుచుకుంటా తీసుకెళ్తానన్నా సరే మీ డాడీ కానీ మమ్మీ కానీ ఎవరైనా సరే చెప్తేనే మీరు వాళ్ళ బండి కానీ అది ఎక్కాలి. ఓకేనా? ఏదైనా చాక్లెట్ ఇస్తానన్నా బిస్కెట్ ఇస్తానన్నా సరే మీరు తీసుకోవద్దు. ఎందుకు కావాలంటే డాడీని అడిగితే డాడీ కొని పెడతారు కదా, మమ్మీని అడిగితే మమ్మీ కొనిపెట్టిద్ది.
నువ్వు వెళ్ళు.
లేదంటారా ఇద్దరు కొనిపెట్టలేదు అనుకో, డబ్బులు లేవేమో, ఉన్నప్పుడు కొనిపెడతారు కదా. ఓకేనా? వాళ్ళని మనమే అర్థం చేసుకోవాలి కదా, అమ్మని నాన్నని మన కోసమే కదా కష్టపడుతున్నారు. సరేనా? మరి అమ్మ వాళ్ళని నాన్న వాళ్ళని ఇసిగిస్తున్నారా నాకు అది కావాలి ఇది కావాలని? అడగండి, ఒకసారి అడగండి, రెండు సార్లు అడగండి. ఇవ్వలేదనుకో వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మీకు ఇప్పిస్తారు, ఫోర్స్ చేయకండి. ఓకేనా? మంచి పిల్లలాగా ఉండాలి. ఓకే, ఇది ఇంటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అలా ఉండాలి. ఓకేనా? పక్కన ఉండి వెళ్ళాలి వెళ్ళేటప్పుడు కూడా. ఓకే,
ఎవరైనా ఒకళ్ళు ఇటు రండి. Only one. అటు నుంచి అక్కడ నుంచి వస్తారు. మీ అందరికీ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలుసా? నువ్వు చెయ్యి, అది గుడ్ ఆర్ బ్యాడ్ చెప్తాను. చెప్పండి, అది good or bad?
చెప్పండి.
Good or bad?
Bad. Bad టచ్. Bad.
ఒక్క నిమిషం.
మగవాళ్ళ
ఇప్పుడు ఒకళ్ళు చెయ్యి ఇలా వేసారనుకో, ఇందులో గుడ్డు ఉంటది బ్యాట్ ఉంటది, మీ మనసుకి తెలిసిపోద్ది కదా.
ఎవరైనా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు కదా,
ఇప్పుడు ఇలా అన్నారనుకో గుడ్ టచ్. ఈ చెయ్యి ఎప్పుడైతే ఏళ్ళు ఇలా వెళ్ళి అనుకో అది బ్యాడ్ టచ్. ఏళ్ళు ఉంది కదా ఇలా అనడం గుడ్ టచ్. ఇక్కడైనా సరే ఈ చెయ్యి ఎప్పుడైతే ఇలా వస్తుందో అది బ్యాడ్ టచ్. ఓకే,
చేత్తో మన వీపు నిమురుతారు కదా, సో అది బ్యాడ్ అవుతుంది.
ఇలా అంటాం రా, ఇలా అన్నదానికి ఇలా ఇలా అన్నదానికి తేడా ఉంటది.
ఇక్కడ వేసినా సరే
ఇలా ఇలా వేస్తే ఓకే, ఇలా ఇలా తెలుస్తుంది కదా టచ్ చేసినప్పుడు మనకి.
ఒకవేళ మీకు ఇలా మామూలు ఊరికే ఇలా వేసినా వాళ్ళ ఇంటెన్షన్ కళ్ళతో తెలుస్తుంది మీకు. మీకు అనిపించింది కదా వాడేంటి నా ఇంకా ఇలా చూస్తున్నాడు అనిపించింది కదా.
ఎదుటి వాళ్ళు మన అలా చూస్తున్నారు అని తెలుసు.
అలా అనిపించినప్పుడు అంకుల్ చేతి అని ఆ చేతి అరే చేతి అని ఇట్లా తోయండి.
చెప్పాలి, అరవాలి.
ఓకేనా? ఒకటి పేకండి, ఏ ప్రాబ్లం లేదు.
అరే ఇలా కూడా అంటారు.
మగాళ్ళు ఇప్పుడు అరే బొగ్గులు బాగున్నాయిరా అని ఇలా అంటారు. ఇప్పుడు ఇలా అన్నప్పుడు చేతిలో చూడకూడదు, ఫేస్ ఎక్స్ప్రెషన్ కూడా చూడాలి మీరు. ఓకేనా? ఇప్పుడు ఏముంది, ఇప్పుడు చిన్న పిల్లలు అనుకో బొగ్గులు పట్టుకుని అమ్మ నా
మాట తీరు కూడా.